శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము రాశి ఫలాలు అక్టోబర్ నెల ఫిఫ్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇది ఏదైతే రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగిందో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతుంది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ, అలాగే కుదిరినట్లయితే మీ రాశి పేరు కూడా కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే ఇత పూర్వం మనం కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది, ఈ అక్టోబర్ నెల మొత్తం అవే పరిహారాలు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇక ఈ అక్టోబర్ నెల లోపల విశేషంగా చాలా గ్రహాలు అయితే పరివర్తన కాబోతున్నాయి. శనిదేవుడు నక్షత్ర పరివర్తన కాబోతుంది. అంటే కొన్ని విశేషంగా గ్రహాల పరివర్తన అయితే నక్షత్ర పరివర్తన లోపల జరగబోతుంది. కాబట్టి ఈ అక్టోబర్ నెల ప్రతి ఒక్క రాశి వారికి కొద్దిగా విశేషంగా అయితే ఉండబోతుంది. అది విశేషంగా ఏ వరకు ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ రాశి కోసం ఈ పది రోజులు ఎలా ఉండబోతుంది చూసుకుందాం. మకర రాశి. మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ రాబోయే పది రోజులు ఎలా ఉండబోతుంది ఒక చిన్న క్లుప్తంగా కనుక చెప్పాలంటే మకర రాశి వారికి బాగుండబోతుంది. లాస్ట్ ఒక పది రోజుల నుంచి కనుక గమనించినట్లయితే మకర రాశి వారి జీవితం లోపల కొన్ని ముఖ్యమైన చేంజెస్ అయితే జరగడం చూసాం. అని రాబోయే రోజుల్లో ఈ సమయకాలం ఏదైతే ఉందో శుక్రుడు మీ రాశి నుంచి మీ భాగ్యస్థానం లోపల వెళ్ళబోతున్నాడు. దశమాధిపతి అలాగే పంచమాధిపతి త్రికోణ స్థానం లోపల అష్టమాధిపతి సూర్యుడు వెంట ఉండడం, అలాగే మీ భాగ్యాధిపతి దశమ స్థానంలో ఉండడం, అలాగే ప్రత్యేకంగా కనుక గమనించినట్లయితే ఈ బుధుడు కుజుడు సంబంధం ఏదైతే దశమ స్థానంలో ఉందో ఇది మీ కార్యక్షేత్రాల లోపల కొద్దిగా బిజీగా పెట్టడం, ఒక రకంగా చెప్పంటే రాబోయే రోజుల్లో మకర రాశి వారికి ఎక్సలెంట్ బాగుండబోతుంది. ఇంతకీ మీరు రెండు విషయాల లోపల అతి జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఉంది. ఒకటి, క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా చాలా బాగా కాపాడుకోవడానికి మీరు ప్రయత్నించాలి. అంటే ఏమవుద్ది తెలుసా, శుక్రుడు నీచ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు ఒకటి. రెండోది, శుక్రుడు పాపకర్తరి యోగంలో ఉండబోతున్నాడు. మూడోది, ఈ శుక్రుడికి శని సప్తమ దృష్టితో ఉండబోతున్నాడు. కాబట్టి అవుతుంది ఏంటంటే ప్రత్యేకంగా మనం ఏదో ఉంటాము, అవతల వ్యక్తి ఏదోలా అనుకుంటారు, దాన్ని మిస్అండర్స్టాండింగ్ వల్ల అవతల వ్యక్తికి వేరే అర్థం అవ్వడం వల్ల అది మన ఇంట్లో వేరేలా అర్థం చేసుకోవడం వల్ల దీనివల్ల కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అవుతూ ఉంటాయి. ఈ రాబోయే రోజుల్లో మిస్అండర్స్టాండింగ్స్ అవ్వడం ఇది స్వాభావికం. అలా అని మీరు ప్రతి ఒక్క విషయం పైన కోపగించుకోకండి. ఉన్నది ఉన్నట్టు ఉన్నట్టు ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క మాట విశ్లేషణ చేయడానికి మీరు ఇంట్లో ప్రయత్నించండి.
ప్రత్యేకంగా ఒక మాట చెప్తా, మనం ఏంటో తెలియడానికి ప్రపంచంకి అవసరం లేదు. మన కుటుంబంలో మనం ఏంటో అర్థమైతే చాలు. మిగతా వాళ్ళ గురించి అనవసరమైన విషయం. ఎందుకంటే మనం ఎంత ఎలా ఉన్నా కూడా ప్రపంచానికి ఎప్పుడు మనం నచ్చం కాబట్టి అది వదిలేయాల్సింది. కానీ మన కుటుంబానికి ఒక పెద్ద వాల్యూ మనం ఉంటాం. వాళ్ళకి మీరు సరిదిద్ది అర్థమయ్యేలా మీరు చెప్పడానికి ప్రయత్నించాలి. రాబోయే రోజుల్లో విశేషంగా ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, క్యారెక్టర్ పరంగా అయితే విషయం ఉండబోతుంది. రెండో విషయం, బిజినెస్ మ్యాన్స్ అలాగే జాబ్ చేసేవాళ్ళు కెరియర్ పరంగా ఏదైనా ఇబ్బంది కనుక ఉందా అని అనిపించినట్లయితే కొద్ది ఇబ్బంది అని చెప్పను, కొన్ని చేంజెస్ అయితే కనబడుతున్నాయి. చేంజెస్ అంటే ఏంటంటే పరివర్తన. పరివర్తన రాబోయే రోజులు ఉండబోతుంది. ఈ పరివర్తన ఎలా అయినా చెప్పుకోవచ్చు. ఇష్టం ఉన్న చోటు వెళ్ళవచ్చు, ఇష్టం లేని చోటైనా వెళ్ళవచ్చు. కాబట్టి ఎలానే ఉండబోతుంది. ఒకటి గోచరం కాబట్టి ఇది ఇలా ఉంటుంది. మీ జాతకం లోపల ప్లానెటరీ పొజిషన్స్ ఆస్పెక్ట్ అనుసారంగా చూసుకున్నైతే మళ్ళీ కండిషన్ మారుద్ది. కానీ చెప్పాల్సిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ప్రెజెంట్ ఈ సమయకాలం చూసుకున్నట్లయితే మకర రాశి వారికి టైం ఏదైతే ఉందో బాగానే ఉంది, అంత కంగారు పడకండి. అండ్ కొందరు ఏంటంటే ఏళ్ళనాటి శని అయిపోయిన తర్వాత చాలా ఒత్తిడి ఇబ్బంది ఉంది అంటారు. కాదు, not just not అది ఒక రకంగా మీరు పెట్టుకున్నది ఊహ కావచ్చు, కానీ అలాంటి కాదు. ఇంతకేంటంటే కొద్ది కోపం ఎక్కువగా ఉంటుంది. తొందరగా కోపగించుకోవడం వల్ల అవతల వ్యక్తికి కొద్దిగా కోపం కూడా ఎక్కువ వచ్చుద్ది. మీకు ఎలా కోపం వచ్చిందో అవతల వ్యక్తి కూడా అలాగే కోపం వస్తుంటుంది. కాబట్టి దానిలో ఏం మరింత స్వాభావికం, మరింత ఇది ఆలోచించాల్సిన విషయం కాదు. కోపాన్ని తగ్గించుకోండి, అన్ని సక్రమంగా అవుతుంటాయి అని ఫోకస్గా ఉండండి, స్టేబుల్గా ఉండండి, దేని దానిలో మధ్యలో వెళ్ళకండి. కొన్ని కొన్ని టెక్నాలజీ నేర్చుకోవడానికి ప్రయత్నించండి, కోర్సెస్ జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం మారింది కాబట్టి మారుతున్న ప్రపంచానుసారంగా మనం కూడా మారాలి. దాని అనుసారంగా కనుక మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు అంత ఇబ్బంది ఏం కలగదు. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే మకర రాశి వారికి ఈ పది రోజులు కావచ్చు, ఈ అక్టోబర్ నెలలో కొన్ని విశేషంగా చేంజెస్ కాబోతున్నాయి. గురువు రాశి పరివర్తన తర్వాత అది కూడా మనం తెలుసుకుందాం. కానీ ఈ పది రోజుల వరకు కనుక చూసుకున్నట్లయితే బాగుంటుంది. నైన్త్ అక్టోబర్ తర్వాత శుక్రుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత మీకోసం బాగుండబోతుంది. అని ప్రత్యేకంగా కెరియర్ లోపల కొన్ని అనుకున్న వైపు రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ప్రతిరోజు సిద్ధకుంజికా స్తోత్రాన్ని తప్పకుండా చదువుతూ ఉండండి. శ్రీమాత్రే నమః.